ప్రియమిత్రులారా, మన మునుగోడు నుండి వచ్చినటువంటి భద్రయ్య గారితో ముఖాముఖి. భద్రయ్య గారు, మీ ఆలోచన సరళితో మా మిత్రులందరికీ మీ యొక్క ఆశ, భాష, మీ నడవడిక, చిన్నతనం నుండి ఇప్పటి వరకు మీ అనుభవించిన మీ యొక్క అనుభవంతో కొన్ని నాలుగు మంచి మాటలు తెలియజేయాల్సిందిగా కోరుకుంటున్న భద్రయ్య గారు.
అయితే ఇప్పుడు మన గౌరవనీయులు ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు పెట్టినటువంటి యొక్క ప్రజావాణి ఏదైతే ఉందో, హైదరాబాదుకు వచ్చి ప్రజలంతా వాళ్ళ యొక్క అభిప్రాయం తెలుసుకోవటం ప్రజావాణి కార్యక్రమం పెట్టారు, చాలా సంతోషమే. కానీ వేలాది మంది రావటం వల్ల అక్కడ ఆ పనులు ఏ విధంగా నెరవేరాలి, ఎట్లా నెరవేరాలనే ఐడియాతోటి ప్రతి ఒక్క నియోజకవర్గము, ప్రతి ఒక్క ఎమ్మెల్యే క్యానిస్టర్ల ప్రతి 2 నెలలకు ఒకసారి, 3 నెలలకు ఒకసారి ఆ నియోజక ప్రజలందరినీ పిలిచి వాళ్ళ యొక్క సమస్యలను అక్కడికక్కడికే పరిష్కరించి అట్టి వాటిలో కూడా భేదాభిప్రాయం ఏమైనా ఉన్నట్టయితే అట్టి వాటిని తీసుకొచ్చి మన ప్రజావాణిలో మీ ఎదుట పెట్టడం నాకు చాలా ఆనందంగా అనిపిస్తుందన్న వినయంతో మీకు రిక్వెస్ట్ చేస్తున్నా సార్. మీ అంతటి అనుభవజ్ఞులకు చిన్న వయసులో మీరు నా పెళ్ళైన తర్వాత ఒక సంవత్సరానికి వచ్చింది సార్. మీరు నా వయసు, నా 75 సంవత్సరాల వయసులో ఈ దుర్మార్గమైనటువంటి పాలన పోయింది.
బా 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 బా. అయ్యో రేవంత్ రెడ్డి గారు,
నేను వెంటనే పోయి పారిజాల వేణుగోపాల స్వామికి యజ్ఞం చేసి వచ్చిన సార్ రేవంత్ రెడ్డి గారు. నా జీవితంలో 75 సంవత్సరాల వయసులో నేను ఎన్నడూ ఈ ఫోన్ ట్యాపింగ్లు ఎరగా, పోలీసు వాళ్ళకు లంచాలు నేర్పేది ఎరగా, నాకు పోతే వ్యతిరేక అభ్యర్థిని గెలిచే వాడిని యొక్క ట్యాపింగ్ చేసి వాడిని గెలవకుండా చేయటం, ఉన్నత వాళ్ళ దగ్గర డబ్బు రావటం, ఇలాంటి పాపిష్ట పనులే. ఇదేనా సార్ యావత్ తెలంగాణ ప్రజలను ఏకం చేసి తెచ్చుకున్నటువంటి యొక్క ప్రత్యేక తెలంగాణ యొక్క ఉద్యమం ఇదేనా?
బా
మీకు న్యాయమా? మీకు ధర్మమా? ప్రజలారా, ఇప్పటికైనా మీరు కళ్ళు తెరిచిర్రు, ప్రభుత్వాన్ని మార్చిండ్రు. మీ యావత్ తెలంగాణ ప్రజలకు చేతులెత్తి ప్రార్థిస్తున్నాను. ఇంకా మీరు మంచి వెలుగులోకి రావాలంటే ప్రతి మండలంలో ఉన్నటువంటి ఈ ప్రజలకు ఉన్నటువంటి యొక్క పెత్తనాలు ఎందుకు, మండల అధ్యక్షుడు ఎందుకు, గ్రామ సర్పంచ్ ఎందుకు, జిల్లా పరిషత్ చైర్మన్ ఎందుకు, వీళ్ళు ఏం చేస్తున్నారు? వాళ్ళకున్నటువంటి యొక్క ప్రజలను తీసి వాళ్ళ యొక్క కష్టాలను చూసి ఎవడు పేదవాడు, ఎవడు ఉన్నతవాడు, ఎవడు బుక్కడు అన్నం తింటున్నాడు, ఎవడికి అన్నం అసలు యాక్చువల్గా మీరు అందరూ ప్రజా పరిపాలకులు అందరూ కూడా కష్టపడ్డట్టయితే మంచి పేరు మన రేవంత్ రెడ్డి గారికి వస్తుంది, మన ప్రభుత్వానికి వస్తుంది. ఇంకా ఇట్టి ప్రభుత్వం మీరు 5 సంవత్సరాలని కోరుకుంటున్నారు కానీ సార్, 5 కాదు సార్, 25, 5 square not 5.
బా. అయితే ఒకటి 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 ఇప్పుడు మీరు చెప్పారు కదా, రేవంత్ రెడ్డి గారు అంటే ఇక్కడ ప్రభుత్వం మారితే యజ్ఞం చేశారు కదా, నా మాట వింటారా? ఇక్కడ ప్రభుత్వం మారిన తర్వాత అమ్మటే నేను సతీ సమేతంగా భార్యతో సహా కలిసి భద్రాచలం పోయి తలనీలాలు అర్పించుకున్నా. అయితే విను విను అయ్యగారు, మీ ముఖంలో నవ్వు చూసి కోటేశ్వరరావు కూడా కాంగ్రెస్ పార్టీ అనుకుంటున్నారు. నాకు పార్టీతో సంబంధం లేదు, నేను ఎంప్లాయీని. నేను ఎందుకంటే బీఆర్ఎస్ ప్రభుత్వంలో అణిచివేయబడ్డ వ్యక్తిని.
ఇక్కడే కాదు, దేశ రాజకీయాలలో కూడా నా గురించి తెలిసిపోయింది. ఎందుకంటే సెంట్రల్ మీడియాలో కూడా థెఫ్ట్ షూటర్ లేదా ఏమని వచ్చిందంటే whistle blower suspended by BRS government అని, sorry, whistle blower suspended by TRS government అని హెడ్డింగ్ తో వీడియోలు వచ్చినాయి. ప్రతి టీవీలో వచ్చింది, పేపర్లో వచ్చింది. వచ్చినా కూడా ఈ అంధకారంలో ఉన్నటువంటి ఈ పాత బీఆర్ఎస్ ప్రభుత్వము దాన్ని అర్థం చేసుకోకుండా వంటెద్దు పోగడలో పోతున్న ఈ రఘుమారెడ్డిని ఇంకా రెచ్చగొట్టడం, ఇక ఆయన మరి ఆయన ఏం చదువుడో నాకు తెలియదు. జగదీశ్వర్ రెడ్డి ఆయన తెలివి ఉందో తెలియదో, పేపర్ చదువుతుందో లేదో, డిగ్రీ ఉందో లేదో తెలియదు. ఆయనకి కామన్ సెన్స్ కింద ఉండి ఉన్నట్టయితే, మనసు మానవత ఉండి ఉన్నట్టయితే బయటకు వచ్చి ఏమై మిస్టర్ రఘుమారెడ్డి, ఈ టీవీలో ఇట్లా వస్తుంది, పేపర్లో ఇట్లా వస్తుంది, అసలు కోటేశ్వరరావు గురించి ఏమిటి, who is he అని నాకు తీసుకొని నా సమస్య పరిష్కారం చేయాలి. కానీ నేను మొక్కుకున్నా ఏమని, రాబో రోజుల్లో కంపల్సరిగా బీఆర్ఎస్ ప్రభుత్వం పతనమైపోవాలని దేవుళ్ళను మొక్కుకున్నా, నా తలనీలాలు నా అర్పించుకున్న వ్యక్తిని కాబట్టి నేను కూడా, అంటే కాంగ్రెస్ రావాలని కాదు, సిపిఎం వచ్చినా బీజేపీ వచ్చి ఎవరు వచ్చినా నా ఒకటే నిర్ణయం, ఎస్ ఈ యొక్క రాక్షసమైన పాలన నడుపుతున్నటువంటి బీఆర్ఎస్ ఈ తుంగలో తొక్కబడాలి, మళ్ళీ కోలుకోకుండా చేయాలని సకల దేవతలకు మొక్కుకున్న వ్యక్తిని అయ్యగారు నేను. అయితే మార్గాలు వేరైనా గమ్యం ఒక్కటే, ఆలోచన వేరైనా విధానం ఒక్కటే. మనం ఇద్దరు ఆలోచన కలిసింది కాబట్టి మిమ్మల్ని మరొక్కసారి నమస్కరిస్తాను.
ఇక లాస్ట్ వన్ ఇంకొక మాట చెప్పి ఇక విరమించుకుంటా సార్ నేను.
చెప్పండి.
ఏంటంటే ఏ ప్రభుత్వం ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది కదా, కనీసం 6 మాసములు కావచ్చు. వాళ్ళు ఈ గత ప్రభుత్వం చేసినటువంటి యొక్క ఇంకా మహానుభావులు మన కాంగ్రెస్ నాయకులు, మంత్రులు, ముఖ్యమంత్రి గారికి ఒక్క విషయం విన్నవించుకుంటున్నా సార్. గత బీఆర్ఎస్ ప్రభుత్వం ఏదైతే ఉందో వాళ్ళు చేయలేదు. ఈ ప్రభుత్వం వచ్చి 6 నెలలు కాలేదు. ప్రతి దానికి విమర్శిస్తుంటుంటే ప్రతి దానికి అసలు ఆ ప్రభుత్వం వాళ్ళు టేకప్ చేసే వరకునే, వాళ్ళ మంత్రివర్గం చేసుకునే వరకునే 3 నెలలు అయ్యింది కదా, అప్పుడే చేయలేకపోయిర్రా. ఏదైనా ఇదేనా? ప్రతి దానికి అంశంలో మనం భూతద్దం పెట్టి చూసినట్టుగా విమర్శించటం అది జనంలో ఏ విధంగా అనిపిస్తుందంటే, అల్ప బుద్ధివానికి అధికారం వచ్చిన దొడ్డవార నెల్ల తొలగగొట్టు,
బా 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 బా
అల్ప బుద్ధివానికి అధికారం వచ్చిన దొడ్డవారి నెల్ల తొలగగొట్టు, చెప్పు తినేటి కుక్క చెరుకు తీపి ఎరుగునా.
ఇచ్చిన
ఆ మహానుభావులు ఎటువంటి చేసేటువంటి యొక్క పనులు, ప్రజలకు అక్కర వచ్చేటువంటి పనులు చేస్తుంటే ఓర్వజాలక వీళ్ళు మాటి మాటికి విమర్శించటము, కాలాన్ని వృధా చేయటము, వాళ్ళు ఉత్సాహం చేస్తూ పనిచేసినటువంటి పనితనాన్ని ఓర్చలేకపోవటం బాధాకరం అనిపిస్తుంది మిత్రులారా. కనీసం వాళ్ళకు ఒక 2 సంవత్సరాలు మనం ఇద్దాం, టైం ఇద్దాం. 2 సంవత్సరాల తర్వాత వాళ్ళలో అవినీతి కనిపిస్తే మనం విమర్శిద్దాం.
మీరు విమర్శిస్తారు, నేను కూడా విమర్శిస్తా.
యావత్ ప్రపంచం విమర్శింది.
ఓకే
కానీ ఎటు చూసినా అర్థం పర్థం లేకుండా ఈ ఒక్కగానొక్క బాబు నా కొడుకు చనిపోయిండు, నేను వాడికి కరెంట్ షాట్ కొట్టి చేయి కట్ అయిపోయింది, 10 సంవత్సరాల కాలం నా గ్రామంలో లేకుండా పోయినా నా ఉన్న భూమి లాక్కున్నారు అని గోడు గోడున ఏడుస్తూ మొరపెట్టుకున్నా కూడా దానికి సమాధానం లేదు సారు.
సరే.
ఆ బీఆర్ఎస్ ప్రభుత్వంలో
అయితే బీఆర్ఎస్ ప్రభుత్వ బాధితుడిని నేనే కాదు, నాతో పాటు భద్రయ్య గారు కూడా బాధితుడని మీరందరూ గ్రహించి ఈ దీంట్లో ఉన్న కొన్ని మంచి మాటలను మీరు అర్థం చేసుకొని మమ్మల్ని సపోర్ట్ చేస్తారని భావిస్తున్న మిత్రులారా, దీని మీద మీ సలహాలు సూచనలు కామెంట్ల రూపంలో తెలియజేస్తారని ఆశిస్తూ మీ పవర్ కోటేశ్వరరావు. సర్వేజన సుఖినో భవంతు.
ఈ ఈ ఈ లెటర్, ఈ పోయం యొక్క ఆన్సర్ అర్థం చేసుకున్నారా సార్ మీరు?
చెప్పండి చెప్పండి.
అల్ప బుద్ధివానికి అధికారం వచ్చినా దొడ్డవార నెల్ల తొలగగొట్టు, చెప్పు తినియటి కుక్క చెరుకు తీపి ఎరుగునా.
అధికారమిచ్చిన విశ్వనాథ
అయితే ఒక నీచునికి, చదువురానటువంటి వానికి, అజ్ఞానునికి
అంటే ఉదాహరణ జగదీశ్వర్ రెడ్డికి అధికారం ఇస్తే ఏమైంది? నేనే
కాళేశ్వరం మునిగిపోయింది.
కాళేశ్వరం అంటే ఆయన సీఎం అని జగదీశ్వర్ రెడ్డి.
ఆయన కరెంటు డిపార్ట్మెంట్
Yes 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 yes.
మరి అక్కడ అన్ని డూప్లికేటు, పనికిరాని చెత్త మోటార్లు ఇవన్నీ తెచ్చి ప్రజాధనాన్ని నాశనం చేసి కోలుకోకుండా ధనిక వర్గం ఉన్నటువంటి యొక్క తెలంగాణ ప్రభుత్వాన్ని, తెలంగాణ రాష్ట్రాన్ని సర్వనాశనం చేసి దాదాపు కనీసం 10 years above పడుతుంది అనుకుంటా కదా.
ఎందుకంటే అందుకనే మిత్రులారా, ఇప్పటికైనా సరే సిగ్గు సరం లజ్జ ఇంగిత జ్ఞానం ఉన్నవాడు ఎవడైనా సరే జగదీశ్వర్ రెడ్డితో పాటు తిరగరు, తిరగలేరు, తిరగకూడదు. ఎందుకంటే ఆయన ఒక అసలు చదువు రాని మూర్ఖుడుగా పరిగణింపబడతారు. విద్యుత్ శాఖ గురించి నేను కొన్ని వందల కోట్లకు సంబంధించిన ఫ్రాడ్ వెలికి తీసినా కూడా చూసి కళ్ళు లేని కబోదిలాగా ప్రవర్తించిన జగదీశ్వర్ రెడ్డి, అటువంటి రెడ్డిని నియమించిన ఇంకా మన అప్పుడు పాత ముఖ్యమంత్రి గారు, సరే వాళ్ళ గురించి అవసరం లేదు. కాబట్టి ఈ వీడియోలో ఉన్నటువంటి వాస్తవికతను మీరందరూ అర్థం చేసుకోవాలని భావిస్తున్నా. మీ పవర్ కోటేశ్వరరావు. అందరికీ నమస్కారం.
లాస్ట్ వన్ సార్, యావత్ ప్రజానీకం తెలంగాణ ప్రజలంతా దేహి అని అహోరాత్రులు శ్రమించి 1200కు పైన ప్రాణాలు తీసుకుంటే నీ బిడ్డ, నీ అల్లుడు, నీ కొడుకేనా సార్ మేమంతా ప్రాణాలు తీసుకుంది?
ఓకే
ఒక్కసారి మీరు తిరిగి ఆలోచించుకోండి మహానుభావ.
ఓకే, నమస్తే నమస్తే నమస్తే
ఇక నేను ఎక్కువ చెప్పదలుచుకోలేదు. మీ ప్రజలందరికీ శరణు వేడుతున్నా, వీళ్ళ యొక్క విమర్శలను ఆలోచించకండి, ఓ 2-3 years చూడండి అని వేడుకుంటున్నా.
నమస్తే. ఓకే.